Hello friends, welcome back to Andhra fusion. ఈరోజు మనం చేపల వేపుడు, ఆంధ్ర స్టైల్ పప్పు చారు, ఈ రెండు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ చేపల వేపుడు. దీనికి నేను 1 కేజీ చేపలు తీసుకున్నానండి. చేప ముక్కలు క్లీన్ చేసినవి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్ల కారం. కారం మీకు ఇంకా కావాల్సితే ఎక్కువ వేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసాన్ని ఇలా పిండుకోండి. నేను ఎక్కువ మసాలాలు యాడ్ చేయలేదండి, ఇంతవరకే వేసానండి మసాలాలు. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోండి. బాగా అంతా బాగా కలవాలండి, మొత్తం ఎక్కడ ఏమీ ఇది అవ్వకుండా మొత్తం బాగా కలవాలి ఇది. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ముక్కకప్పుడు బాగా పడుతుంది. తర్వాత ఇలా ఒక ప్యాన్లో నూనె తీసుకుని, ఒక హాఫ్ కప్ నూనె పడుతుందండి. దీంట్లో డైరెక్ట్గా బాగా నూనె వేడెక్కిన తర్వాత అప్పుడు మీరు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలు దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా నూనె బాగా వేడెక్కిన నూనె మీద వేసుకుంటే చేప ముక్క అప్పటికప్పుడే బాగా మంచిగా వేగటం స్టార్ట్ అవుతుందండి. నూనె వేగకుండా మాత్రం చేప ముక్కను వేయొద్దు. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంటని. ఇలా విడివిడిగా వేయండి అన్ని ముక్కలు, ముక్క ముక్క అంటుకోకుండా నీట్గా విడివిడిగా వేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం ఎక్కువ చేప చేసుకున్నట్టయితే 2 వాయిల కింద చేసుకోండి. యూజువల్గా మీ దగ్గర పెద్ద బాండీలు ఉంటే సరిపోతుందండి. పెద్ద పాన్లు ఉంటే డెఫినెట్గా సరిపోతుంది. నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ పాన్ తీసుకున్నాను. దీనివల్ల ఏంటంటే కొంచెం బాగా సేర్ అవుతుందండి నాకు, అంటే వేపుడు బాగా బాగుంటుంది, చేప బాగా వేగుతుంది. ఇలా అన్ని ముక్కలు పెట్టేసిన తర్వాత మధ్య మధ్యలో చేపని ముక్కల్ని కొంచెం అటు ఇటు ఇటు మెదపండి, అడుగు అంటకుండా ఉంటాయి. అలా మెదపకుండా ఉండి ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు ఒక సైడ్ కాలేసరికి ఒక మినిమం 2 to 3 minutes పడుతుందండి.
చేప ముక్కల సైజు కూడా మందంగా కట్ చేయించద్దండి. ఇలా నేను కట్ చేయించినట్టుగా సన్నగా కొంచెం, అంటే మరీ సన్నగా కాదు మరీ మందంగా కాదు, మీడియం సైజు 1 ఇంచ్ పీసెస్ అనుకోండి, 1 ఇంచ్ పీసెస్ కట్ చేయండి. చూసారండి, మధ్యలో తిప్పినప్పుడు చేప ముక్కను చూసారా ఎలా వేగిందో అలా వేగాలండి. అలా వేగిన తర్వాతే తిప్పండి. ఎందుకంటే మళ్ళీ ఇంకొక ఈ సైడ్ వేగిన తర్వాత తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తిప్పమండి అటు సైడు, ఇంకా అదే వేపుడు. సో అలా అయితేనే బాగుంటుంది మీకు. సో చూసుకుని జాగ్రత్తగా తిప్పుకోండి, ముక్క విడిపోకుండా జాగ్రత్తగా నెమ్మదిగా తిప్పుకోండి. ఈ వేపుడు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి చేపల వేపుడు మీకు. ఇది మ్యారినేషన్ టైం అంతే 30 నిమిషాలు. ఒక్కొక్కసారి మ్యారినేషన్ కూడా కొంతమంది 15 నిమిషాలు చేసేసుకుని పెట్టేసుకుంటారు, అలాగైనా పర్లేదండి, మీకు ఎలా అయితే అలాగా. ఈ మ్యారినేషన్ని మీకు 24 అవర్స్ ముందు కూడా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చేసుకోవచ్చు, అది కూడా ప్రాబ్లం లేదు మీకు. ఇలా అన్ని ముక్కలు తిప్పేసిన తర్వాత అండి ఇంకొక 2 to 3 minutes ఇలాగా ఈ సైడ్ కూడా వేయించేసి తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. తీసేసుకుని ఇలాగ దానిపైన కొంచెం చాట్ మసాలా పౌడర్ చల్లండి, చాలా బాగుంటుందండి. అలా క్రంచీగా తింటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ, ఉల్లిపాయ మీకు కావాల్సినట్టు.
ఇప్పుడు మనం పప్పుచారు ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నెలోకి ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని దాంట్లో 2 కప్పుల ఆర్ 2 గ్లాసులు, మీరు ఏదైతే కొలత తీసుకున్నారో దాంతో కరెక్ట్గా 2 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు నీళ్ళు, ఆరు ఒక గ్లాసు కందిపప్పుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని దీన్ని కుక్కర్ పెట్టి ఉడికించుకోవాలండి. దీన్ని మీరు ముందన్నా నానబెట్టుకోవచ్చు, నానబెట్టుకోకుండా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకోవచ్చు, ఏ రకంగా చేయొచ్చు మీరు. తర్వాత ఇలా వెజిటేబుల్ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలు ఎక్కువ పడుతున్నాయండి, టమాటాలు ఒక 3-4 టమాటాలు వేయండి. కొంచెం ఉల్లిపాయలు, బెండకాయలు, సొరకాయ, వంకాయ ముక్కలు వేసేసి ఇలా కుక్కర్ ప్యాన్ తీసుకుని దాంట్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇలా మూత పెట్టుకుని ఆ మూత పైన ఈ పప్పు గిన్నె పెట్టుకుని కుక్కర్ పెట్టేసుకోండి. సో అలాగే దీనివల్ల ఏంటంటే మీకు వెజిటేబుల్స్ పప్పు ఒకసారి అయిపోతుందండి. ఒక 3 విజిల్స్ రానిచ్చేసేయండి. ఇలా కుక్కర్ పెట్టేసుకుని కరెక్ట్గా 3 లేక 2 విజిల్స్ లేక 3 విజిల్స్ రానివ్వండి, మీకు ఎలా అయితే అలాగ సరిపోతుంది. కానీ 2 are 3 whistles రావాలండి, ఒక విజిల్ సరిపోద్ది దీనికి. ఇలా అయిపోయిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా పప్పు బయటకు తీసేసుకుని పప్పును బాగా మ్యాష్ చేసేసుకోండి. కొంచెం వాటర్గా ఉన్నా పర్లేదండి, ఎందుకంటే దీంట్లో ఎలాగ వాటర్ పోస్తాం మనం. ఇప్పుడు కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని నానబెట్టుకోండి.
ఈ ఉడికిన వెజిటేబుల్ ముక్కలండి. దీంట్లో మీరు మ్యాష్ చేసుకున్న పప్పు నీళ్ళు పోసేసేయండి. దీంట్లో కంప్లీట్గా మ్యాష్ చేసుకున్నారు కదండి, దాన్ని దీంట్లో పోసేసి కొంచెం వాటర్ పోయండి. కొంచెం బాగానే ఒక ఆల్మోస్ట్ లైక్ ఒక కప్పు వాటర్ పోసేసేయండి. దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కారం, ఉప్పు వేసేసి మీరు పక్కన పెట్టి నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జులా తీసేసుకుని ఆ గుజ్జు దీంట్లో పోసేసేయండి. బాగా కలుపుకోండి దీన్ని. ఈ పప్పుచారుని బాగా కలిపి బాగా మరగనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. ఇలాగా ఒకసారి ఇలా బాగా మరిగిన తర్వాత తిరగమాత పెట్టుకోండి. తాలింపు తిరగమాత ఏదన్నా ఒక పాన్లో ఇలాగ నెయ్యి వేసుకుని ఇలాగా వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయ రబ్బలు చితక్కొట్టి వేయండి, కట్ చేయొద్దండి. చితక్కొడితే ఫ్లేవర్ అంతా బాగా దిగుతుంది. వేసి కొంచెం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోండి. అండ్ చిటికెడు మెంతులు వేసుకుని బాగా వేగనివ్వండి. కొంచెం లైట్గా బాగా వేగనివ్వండి, మాడిపోకూడదండి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఒక 1/4 టీ స్పూన్ పసుపు వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోండి. తర్వాత దీంట్లో ఒక చిటికెడు ఇంగువ, ఎక్కువ వద్దండి, చిటికెడు ఇంగువ, మంచి సువాసన వస్తుంది పప్పుచారు. ఇలా వేసుకుని ఒక ఎండుమిరపకాయ గిల్లు వేసుకుంటున్నా అండి. ఎక్కువ వేయట్లేదు ఎండుమిరపకాయలు నేను, ఆ ఘాటు తగిలితే చాలు మనకి. ఇలా వేగిన తర్వాత బాగా ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, నేను ఒక రబ్బ కరివేపాకు వేసానండి. వేసుకుని దీన్ని కూడా కొంచెం చిట్పట్లాడిన తర్వాత సాంబార్లో అదే పప్పుచారులో వేసేసుకోండి. ఇది బాగా వేగిందండి. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు పప్పుచారులో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా తిప్పుకోండి దీన్ని. ఆ తాలింపు కలిసేటట్టు పప్పుచారుని బాగా తిప్పుకోండి. తిప్పుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదో చూసుకుని కావలిస్తే యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి తీసేసేయండి.